ఇక పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండల పోలీస్ స్టేషన్ వద్ద తీవ్ర స్థాయిలో ధర్నా నిర్వహించారు. ప్రియురాల్ని పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు ప్రియుడు. అమ్మాయికి న్యాయం చేసే ప్రక్రియలో ఉన్న SI మోహన్ రావుపై ప్రియుడితో వచ్చిన లాయర్ దాడి చేశాడు. పెనుగొండ SI మోహన్ రావుపై వాగ్వాదానికి దిగి చేయి చేసుకున్న advocate Pastula Simhachalam, Bhimavaram bar association vice president S I Mohan Rao collar పట్టుకొని వాగ్వాదానికి దిగి దాడి చేసిన లాయర్ని వెంటనే శిక్షించాలని అమ్మాయి తరపు బంధువులు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు.
పోలీస్ స్టేషన్కి వచ్చి త్రీ సెవెంటీ సిక్స్ ఒక అతను నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేసి శారీరకంగా వాడుకున్నాడని చెప్పి ఆ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికంటే ముందు ఫ్రీక్వెంట్గా ఏం జరిగిందంటే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పి కొంతమంది పెద్దలతో సమక్షంలో ఆ అమ్మాయిని ఇక్కడి నుంచి పోలీస్ స్టేషన్లో ఆ అమ్మాయి ఈ ఊర్లో ఒక అతను ఈ ఊర్లో ఉంటుంది అమ్మాయి, అయితే ఆ అమ్మాయికి పెళ్ళి ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారని చెప్పి ఆ అమ్మాయి వస్తే అప్పుడు ఆ పెద్దలందరూ వచ్చి మీ త్వరలో ఇతను ఎవరైతే దీంట్లో ముద్దాయి అయిన లోకేష్ అని ఉన్నాడో అతను పెళ్లి చేసుకుంటా అని చెప్పి పెద్దలపై కాగితం రాసుకుని తీసుకురావడం జరిగింది. సబ్సిక్వెంట్గా ఆ అమ్మాయి టూ మంత్స్ అయిపోయింది, పైన అయిపోయింది. అయినా కానీ అతను పెళ్లి చేసుకోవట్లేదని చెప్పి ఆ అమ్మాయి ఏం చేసిందంటే కొణితివాడ ఎవరైతే ముద్దాయి ఉన్నాడో లోకేష్ అని వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళి హండ్రెడ్ కాల్ కాల్ చేసింది ఆవిడ రాత్రి. దాని మీద సబ్సిక్వెంట్గా అక్కడ ఉన్న వీరవాసరం పోలీసు వారు ఏం చేశారంటే మా పెనుగొండలో గతంలో జరిగిందని చెప్పి ఆ అమ్మాయిని ఇక్కడ పంపించడం జరిగింది. దాని మీద మా ఎస్ఐ గారు వాళ్ళ పేరెంట్స్ని అలాగే ఎవరైతే అప్పుడు పెద్ద మనుషులుగా ఉండి సంతకం పెట్టి పెళ్లి చేస్తా అని చెప్పి తీసుకెళ్లారో వాళ్ళని పిలవడం జరిగింది. ఆ పిలిచే క్రమంలో ఎవరైతే తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు ప్లస్ అమ్మాయి తల్లి తండ్రి వచ్చాడు, అమ్మాయి తల్లి వచ్చింది, అమ్మాయి కాదు అబ్బాయి తల్లిను వాళ్ళ అన్నయ్య వాళ్ళు వచ్చారు. తర్వాత ఎక్కడికి వెళ్ళాడమ్మా మీ అమ్మాయి అంటే మా అబ్బాయి బయట ఉన్నాడు సార్, తీసుకొస్తాను, ఫోన్ చేస్తాను, వస్తాను అని చెప్పారు. ఆ వచ్చే క్రమంలో అతను ఏం చేశాడంటే ఒక లాయర్ని వాళ్ళ అసిస్టెంట్ని ఇద్దరిని కూడా తీసుకుని రావడం జరిగింది. అప్పుడు రాగానే మా ఎస్ఐ గారు బయట ఉండి బయట నుంచి ఉండగా ఎవరమ్మా అంటే నేను పలానా లొకేషన్ సార్, నేను ఇలా వచ్చానని చెప్పి అంటే సరే మరి ఏంటి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా అని అతను అడగడం జరిగింది. ఆయన సబ్సిడీ ఆయన ఏమన్నాడంటే నేను పెళ్లి చేసుకోను సార్ అని చెప్పేటప్పటికి సర్లే నువ్వు లోపల కూర్చో అయితే ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది, ఆల్రెడీ కేసు రిజిస్టర్ చేసామని ఎస్ఐ గారు చెప్పడం జరిగింది. ఇంతలో అక్కడ ఉన్న పక్కన ఉన్నటువంటి ఎవరైతే లాయర్ అసిస్టెంట్ ప్లస్ లాయర్ గారు ఇద్దరు కూడా మా వాడిని ఎట్లా తీసుకెళ్తాం, మేము తీసుకొచ్చిన వ్యక్తి అని చెప్పి ఎస్ఐ గారిని అడ్డగించి ఎస్ఐ గారి కాలర్ పట్టుకుని కిందకి లాగడం జరిగింది. సబ్సిక్వెంట్గా జరిగిన దాంట్లో ఈ ఈ విషయం ఆ పక్కనే ఉన్నటువంటి ఎవరైతే బయట కంప్లైంట్స్ ఉన్నారో వాళ్ళందరూ చూసి అదేంటి ఎస్ఐ గారిని ఇలా కాలర్ పట్టుకుని లాగుతారేంటి అని చెప్పి వాళ్ళు రియాక్ట్ అయ్యి ఇమీడియట్లీగా అందరు చుట్టుపక్కల వాళ్ళు అందరూ చెప్పడంతో అందరూ కలిసి ఒకసారి ఇక్కడ రావడం జరిగింది. దానితో సందర్భంగా ఈ లోపల బార్ అసోసియేషన్ అందరూ కూడా తెలిసి వాళ్ళు కూడా ఇక్కడ రావడం జరిగింది. విషయం తెలుసుకుని వాళ్ళు కూడా మా లాయర్ చేసింది తప్పని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది అనమాట. ఈ ఎంతలోకి తర్వాత అందరికీ ఏ వచ్చిన తర్వాత అందరికీ ఇట్లా లాయర్ గారి మీద ప్లస్ ఈ అమ్మాయి మోసం చేసినందుకు కేసు రిజిస్టర్ చేసిన సంగతి తెలుసుకుని అందరూ కూడా శాంతించి వెళ్ళిపోవడం జరిగింది. ఆ అమ్మాయి ఇచ్చినటువంటి సెక్షన్ ప్రకారం three seventy six clause two ప్రకారం ఫోర్ ట్వంటీ ఐపీసీ కింద కేసు తెరవడం జరిగింది. అలాగే ఎవరైతే దౌర్జన్యం ఎస్ఐ మీద దౌర్జన్యం చేశారో వాళ్ళ మీద three fifty three thirty two three fifty three three twenty three read with five nought six I P C read with thirty four.